అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ నిర్మాల్యం రెండవ భాగం. నిజంగా నేను నీకు ద్రోహమే చేసి ఉంటే నేను జీవించడమే వ్యర్థము, నిరర్థకము, నిష్ప్రయోజనము. ఆయన చెంపల మీద కన్నీరు ప్రవహిస్తుంది దారలుగా. వంశీ వేసిన నిందకు ఆయన గంభీర్యం చెదిరిపోయి, పురుషత్వపు స్థైర్యం హరించుకుపోయి ఆయనను బేలతనం జయించినట్లయింది. వయసుకు తగని లాలనలో, విపరీతమైన విలాసకాంక్షలో ఒక్క ఉదుటిన లేచి నిలబడి తీవ్రమైన క్రోధంతో, ద్వేషంతో, అసహ్యంతో, పగతో నిప్పులు కక్కుతున్న కళ్ళతో ఆయన వైపు చూస్తూ ఒక్క క్షణం రుజువు చేస్తాను అని దిండు క్రింద దాచిన పెద్ద ఉత్తరం తీసి ఆయన వైపు విసిరాడు వంశీ. చక్రపాణి త్రుళ్ళిపడ్డారు అతని వైఖరికి. అతను రెండు చేతులతోనూ ముఖం కప్పుకుని సహించలేని బాధ అనుభవిస్తున్నట్లు మంచం మీద వాలిపోయాడు. ఈ ఉత్తరం నేను నా గదికి తీసుకువెళ్ళి చదవవచ్చునా? అడిగారు మెల్లగా. ఆ చదువుకుని మీరు చేసిన ఘనకార్యం చిరకాలం జ్ఞాపకం ఉండేలా పటం కూడా కట్టించుకుని ఉంచుకోవచ్చు. కానీ నేను చచ్చిపోతే మాత్రం దానిని నాతో పాటు నా చితి మీద ఉంచి దగ్నం చెయ్యండి విసురుగా అన్నాడు వంశీ తల ఎత్తకుండానే. వంశీ! ఆయన పిలుపుకి ఆ గది త్రుళ్ళిపడింది. అతను మాత్రం ఇంచుకైనా చలించలేదు. ఆయన ఏదో అనబోయి అంతలోనే ఆ ప్రయత్నం విరమించుకుని బయటకు నడిచారు. సరిగ్గా అక్కడ యశోద నేరం చేస్తూ దొరికిపోయినట్లు తడబడిందామె. ఆయన దృష్టి తన మీద పడగానే, అది కాదు, ఆ ఉత్తరం శ్రేయోభిలాషి ఉత్తరం, చేవ్రాత వంశీదే అందామె. నేను గమనించాను. ఆమె వైపు జాలిగా చూసి, నీ ఆత్రత నేను అర్థం చేసుకోగలను. వంశీకి నాకు మధ్య జరిగిన సంభాషణ నువ్వు వినే ఉంటావు. ఈ ఉత్తరంలో ఏముందో కూడా తెలుసుకోవాలని ఆరాటపడుతూనే ఉన్నావు కదూ అన్నారు. ఆమె తలదించుకుంది. పద, నా గదిలోకి వెళ్దాం దారి తీశారాయన. ఆమె హృదయం తేలిక పడినట్లు, గండం గడిచినట్లు ఒక్క నిట్టూర్పు విడిచి ఆయననుసరించసాగింది. ఆ ఉత్తరంలో ఏముందో చాలా పెద్ద ఉత్తరం. వంశీ మారిపోవటానికి కారణమేమిటో తెలియవచ్చు. బుద్ధిమంతుడైన వంశీ ఒక్కసారెందుకింత చెడ్డవాడైపోయాడు?
మీరు కూర్చోండి, ఒక్క నిమిషంలో వచ్చేస్తాను అంటూ ఆయనని తన గదిలో కూర్చోబెట్టి తను బయటకు వెళ్ళింది యశోద. అప్పుడే ఆ గదిలోని గడియారం పదకొండు గంటలు కొట్టింది. చక్రపాణి ముఖంలో కొంచెమైనా కళలేదు. మేఘామృతమైన ఆకాశంలా, గ్రహణం పట్టిన చంద్రుడిలా ఉన్నారాయన. పద్దెనిమిది పాతిక మధ్య వయసు మగవాడికి బహు ప్రమాదకరమైనది. అతని భవిష్యత్తునంతటినీ ఈ దశ ప్రభావితం చేస్తూనే ఉంటుంది. నిజానికి పురుషుడి భవిష్యత్తుని నిర్ణయించేది ఈ దశే. ఈ రాత్రి నిద్ర ఎలాగా ఉండదని అంటూ ప్రవేశించింది యశోద. చేతిలో ట్రేతో చక్కని వాసనలు వస్తూ ఆవిరి క్రక్కుతున్న పాల గ్లాసు, యాలకుల పరిమళం గుప్పుమంది. నీకు తరువాత తీసుకుంటాను అందామె ఆయనకు కొంచెం దూరంలో కూర్చుంటూ. ఆయన పాలు తీసుకుని ఉత్తరం తెరిచారు. కృష్ణ, జీవితంలో మనం అనుకున్నవి జరగవు, అనుకోనివి జరుగుతుంటాయి. వేదాంతం కాదిది, చేదు నిజం, కటిక జీవిత సత్యం. దురదృష్టవశాత్తు మన ఉభయులకి జీవిత ప్రారంభంలోనే ఇది ఎదురయ్యింది. ఈ లేఖ నీకే కాదు నాకు అనూహ్యమే కృష్ణ. ఈ క్షణం వరకు ఇది వ్రాయటానికి నేనెన్ని కన్నీళ్లు కార్చానో, ఎంత వ్యధభరితమయ్యానో ఆ భగవంతునికెరుక. భగవంతుడెక్కడున్నాడులే, ఉంటే ఏ నేరమూ చెయ్యని మనకెందుకిటువంటి శిక్ష? నేను దురదృష్టవంతురాలిని. జన్మిస్తూనే తల్లిని కోల్పోయాను. నేను అమ్మ ముఖము చూడలేదు, అమ్మ నా ముఖము చూడలేదట. నేను అదృష్టవంతురాలిని. నాకు సవతి తల్లి రాలేదు. అప్పటికి భార్య వియోగం సంభవించేసరికి నాన్నగారి వయసు ఇరవై ఎనిమిది. ఎటువంటి వయసు అది? ఆ పైన పుష్కలంగా ఐశ్వర్యం, బంధుమిత్రుల ఒత్తిడి. అయినా నిలదొక్కుకున్నారు నాన్నగారు. ఎందుకో తెలుసా? నిజంగా నా కోసం కాదు, అమ్మని ప్రేమించారాయన. ఆ ప్రేమ ఎంతటిదంటే ఆయనకు ప్రపంచంలో స్త్రీ అంటే ఆమె ఒక్కతే. ఆయన అమ్మకి ప్రేమకి ఇచ్చిన విలువ అది. ప్రేమకే కాదు, నీతికి పవిత్రతకి ఆయన అంత విలువను ఇస్తూ వచ్చారు. దీన్ని మనం చాదస్తంగా తీసిపారేయలేం. ఎందుకంటే ఆయన తన విశ్వాసాలను వ్రతంలా ఆచరించి అనుసరిస్తూ జీవించుతూ వచ్చారు.
ప్రేమ కోసం ఆయనలా త్యాగం చెయ్యటం ఆదర్శం కాదు. ఆ తండ్రికి తనయనైనందువలనో, ఆయన రక్తం సంప్రదాయ స్వభావాలకు వారసత్వం పొందటం వల్లనో నేను ఆయన అడుగుజాడలే అనుసరిస్తూ పెరిగాను. ఆయన నాకేనాడు నీతి పాఠాలు చెప్పలేదు, నియమాలు హద్దులు విధించలేదు. అయినా నాకాయన సిద్ధాంతాలు, విశ్వాసాలు, విలువలు నచ్చి నా అంతట నేనే సంతోషంగా స్వయంగా వాటిని నా జీవితంలోనూ వ్యక్తిత్వంలోనూ భాగంగా తీసుకున్నాను. వారు నాకన్ని విషయాలలోనూ సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చారు. ఎప్పుడూ దేనికి నన్ను ఒత్తిడి చెయ్యలేదు. స్వేచ్ఛ స్వతంత్రాల నడుమ వికసిస్తూ వచ్చిన నా వ్యక్తిత్వం శక్తివంతంగానూ స్వచ్ఛందంగానూ రూపొందసాగింది. వంశీ, మొదట నన్ను ఆకట్టుకున్నది నీ రూపం. తరువాత నన్ను అమితంగా ఆకర్షించినది నీ వేణువు. అయినా జంకుతూనే ఉన్నాను నీతో స్నేహం పెంచుకునేందుకు. నన్ను చాదస్తపురాలనుకుంటే అనుకో, సంస్కారం తక్కువ అనుకో, నా అభిప్రాయాలు ప్రాచీనమైనవని అనుకో. కానీ నా ఉద్దేశం తరుణ వయస్కులైన యువతీ యువకుల మధ్య ప్రారంభమైన పరిచయం స్నేహంగా ఎక్కువ కాలం ఊపిరి పోసుకోకుండానే ప్రేమగా మారాలని ఉక్కిరి బిక్కిరైపోతూ ఉరకల పరుగులు పెడుతుందని. అందుకే చాలా జాగ్రత్తగా ఆలోచించి మరీ అడుగు వేశాను. మీ ఇల్లు, మీ అమ్మగారు, నాన్నగారు అన్నీ పరిశీలించాను. నాకు అనుకూలమైన వాతావరణమే అనిపించింది. నమ్మకం దృఢపడింది. నాకు ప్రేమంటే పెళ్ళే. నవ్వుతున్నావు కదూ ఈ చాదస్తపు పిల్లని తలుచుకుని. నేనేం చేసేది? నా విశ్వాసాలు విలువలు నావి. అవి ఆధునికమైనవి కాకపోవచ్చు. కృష్ణ, నేను నీకు దగ్గర కావటం ప్రారంభించాను. నీ పట్ల ఆకర్షణ, అభిమానము ఎప్పుడూ ఉన్నాయి. వాటికి అవరోధాలు, అనుమానాలు తొలగిపోవటంతో నేను నీకు స్వేచ్ఛగా చేరువ కాసాగాను. మనని చూసి నలుగురు అసూయ పడిపోసాగారు. మన పేర్లు జంటగా గోడలకెక్కేవి. అయినా నేను కొంచెమైనా భయపడలేదు, వెనుకంజ వేయలేదు. నీతో కలిసి సినిమాలకు వస్తూ షికార్లు తిరుగుతూ ఉండేదాన్ని. ఎన్నిసార్లు మనం సముద్ర తీరంలో కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని మరిచి అర్ధరాత్రికి ఇద్దరమే మిగిలిపోలేదు. ఎన్ని పున్నములు సముద్రం మీద చంద్రోదయం చూస్తూ వెండి వెన్నెలలో ఉత్సాహంగా ఉరకలు వేస్తూ ఆడుకునే కెరటాలను చూస్తూ వాటితో పాటు వాటి ఆటలలో అర్ధరాత్రి గడిచే వరకు లీనమై మిగిలిపోలేదు.
అయినా నాకు ఏ విధమైన జంకు కలిగేది కాదు. ఎందుకో తెలుసా వంశీ? నాకు ప్రేమంటే పెళ్ళి. ఆ పెళ్ళికి ఏ విధమైన ఆటంకాలు లేవు. డిగ్రీలో చేరాను కనుక అది పూర్తయ్యే వరకు ఆగాలని అంతే. మన వివాహాన్ని కాదనేవారెవరు? మా నాన్నగారు నా కోరికకి ఎదురు చెప్పరు. ఆయనకి నువ్వు ఎంతో నచ్చావు. మీ ఇంటి వాతావరణము, ఆ తీరు తెన్నులు మీ తల్లిదండ్రులు ఆయనకి తప్పకుండా నచ్చుతారు. మీ అమ్మగారు యశోద మూర్తీభవించిన పవిత్ర సౌందర్యమే. మీ నాన్నగారికి గంభీరతే అలంకారం. ఎత్ర రూపం తత్ర గుణ. మనిషి ఏమిటో ముఖమే చెబుతుంది. ఇక నీ సంగతి చెప్పేదేముంది? ఆ దంపతుల అందాల రాజకుమారుడివి. నీకు నేనంటే ఎంత ప్రేమో తెలిసి నాకు నువ్వంటే అంతకు పది రెట్లు ప్రేమ ఉండి మన వివాహం జరగదని కలలో అయినా సందేహించటానికి కారణమేముంటుంది? కానీ వంశీ, కలలో కూడా అనుకోనిదే జరిగింది. ఆ వేళ హోటల్లో నీ సంగతేమో కానీ నాకు గుండె జల్లుమంది. ప్రపంచమంతా అంధకార బంధుమైపోయింది. కాళ్ల క్రింద భూమి విచ్చుకుంటున్నట్లయింది. ఆ దృశ్యం చూసి భరించలేకనే నీకు చూపాను. వంశీ, ఇంటికి వచ్చి చాలాసేపు ఆలోచించాను. దినాల తరబడి ఒకటే తీవ్రమైన ఆలోచన. ఏమిటి రాధా అలా ఉంటున్నావని అడిగే నాన్నగారికి ఏమని చెప్పను? నేను మౌనంగా ఉండేందుకే ప్రయత్నించాను. అంతకంటే గత్యంతరమేముంది నాకు? మోసపోయిన స్త్రీకి మౌనం కంటే మార్గమేముంటుంది? నాన్నగారి పవిత్ర ప్రేమ, ఆయన సిద్ధాంతాలు, విశ్వాసాలు, విలువలు అన్నీ తెలిసిన నేను ఆయనకి ఏమని చెప్పేది? సంప్రదాయాన్ని గౌరవించేవారికి జరిగిన విషయం ఏ ముఖం పెట్టుకుని చెప్పేది? అందుకే ఈ విషయాన్ని నాలో నేనే దిగమింగుకుంటూ నా దుఃఖాన్నంతటినీ నేనే భరిస్తున్నాను. వంశీకృష్ణ, నువ్వంటే నాకు ప్రేమ. నాకు తెలుసు నీకు నాతోనే జీవితమని. కానీ మనం వంచితులం. మన అనురాగం ఎవరో చేసిన నేరానికి అపశృతి పలికింది. ఈ ప్రేమైక శృతి సరి చెయ్యటం కల్లా. క్షమించు వంశీ, మనం ఒకరికొకరం మర్చిపోదాం. అదే మనకు రాసిపెట్టి ఉంది. ఎంతో ఆలోచించాక విధి లేక వచ్చిన నిర్ణయం ఇది. ఇది నీకు నాకు ఇద్దరికీ మరణ సదృశ్యమే.
కానీ ఈ శాపం మనం భరించక తప్పదు. దయచేసి ఇక నాకు నీ ముఖం చూపకు, నా ముఖం చూడకు. వివాహం సాధ్యం కాని ప్రేమ నా దృష్టిలో వ్యభిచార తుల్యమే. నాన్నగారిని వ్యాకులపరిచే పని నేను చెయ్యలేను. అందుకే నిన్ను ఈ ప్రార్థన. నన్ను నువ్వు అర్థం చేసుకోగలవు. ఇంకా ఏం వ్రాసేది? రాధిక. చదవటం ముగించారు చక్రపాణి. ఉత్తరాన్ని మడిచి భద్రపరుస్తూ యశోద వంక చూశారు. ఆమె ఏమీ అర్థం కానట్లు ఆయన వైపు చూసి ఒక నిట్టూర్పు వదిలి, భగ్న ప్రేమ అన్నమాట. సరే, దానికి మనమెందుకు ఇలా బాధపడటం? ఆ అమ్మాయి రాధిక అంత హఠాత్తుగా మనసెందుకు మార్చుకుంది? హోటల్లో ఏం జరిగింది? ఆమె చూసిన దృశ్యమేమిటి? అసహనంగా అడిగింది. ఆయన జాలిగా నవ్వి, ఆ ప్రశ్నలన్నిటికీ జవాబులు వంశీయే చెప్పాలి అన్నారు లేస్తూ. మీరు మళ్ళీ అతని దగ్గరికి వెళ్తున్నారా? ఆ, వంశీ కాక నాకు జీవితమేముందని. యశోదా, నువ్వెళ్ళి నిద్రపో, చాలా రాత్రయ్యింది. మీకు మాత్రం విశ్రాంతి అవసరం కదూ. ఒక్కసారి అద్దంలో చూసుకోండి ఎంత అలసిపోయారని. వంశీతో మాట్లాడవచ్చు. విసుగ్గా చూశారాయన ఆమె వంక. యశోదా, నువ్వు నీ గదికి వెళ్ళి విశ్రాంతి తీసుకో, శాసిస్తున్నట్లే ఉందాయన కంఠం. ఇంకా ఆమె ఏమీ అనలేదు. చివాలున లేచి ఆ గదిలోంచి బయటకు వచ్చింది. వంశీ గదివైపు వెళ్తున్న ఆయన వైపు ఒక్కసారి చూసి తన గదిలోకి త్వర త్వరగా అడుగులు వేసింది. ఆయన ఆజ్ఞను మీరలేక ఆమె శయ్య మీద మేను వాల్చిందే తప్ప ఆమెకెంత మాత్రమూ నిద్ర రావటం లేదు. అరచేతి గాయాలు బాధించినట్లయి లేచి దీపం వేసిందామె. గులాబీ రేకులు పరిచినట్లు అరచేతులు. ఒక్కసారి వాటిని ముద్దు పెట్టుకుని హృదయానికి హత్తుకోవాలనిపించింది. అవును, జీవితంలో తొలిసారిగా వారి స్పర్శ మహద్భాగ్యాన్ని పొందగలిగాయా చేతులు వేళ్ళు. అలాగా అవి ధన్యత సార్థకత చెందాయి. ఈ శరీరంలో ఆ నోము నోచుకున్నవి ఈ అదృష్ట భాగాలే. అయినా ఇవి శిక్షను కూడా భరించవలసి వస్తున్నది. ఈ జన్మకిది చాలు.
ఆ పవిత్రమూర్తిని ఒక్కసారి స్పర్శించగలిగిన భాగ్యం జన్మ అంతటికీ చాలు. ఎంత ఉన్నతులు వారు! వారి వలన ప్రణయమే ఎనలేని గౌరవం పొందింది. అత్యద్భుతము అపురూపమైన వ్యక్తిత్వం గల చక్రపాణి తనకి భర్తగా లభించడం ఎన్ని జన్మల సుకృతమో అన్నట్లు వంశీ వారి విలువను గుర్తించలేని అజ్ఞానంలో తొందరపడి మాటలాడుతున్నాడు కదా. అసలేమైంది అతనికి? ఎంతో చక్కగా పెంచితే తను మరీ ఈ వ్యసనాల లోలత్వమేమిటో అతనిలో? తన పెంపకంలోని లోపమా? అదే అయితే తను ఎంత మాత్రం క్షమార్హురాలు కాదు. వంశీ తమ జీవితాలకు కేంద్రం. వంశీ జీవితంలో పెడదారి పడితే తమ జీవితాలు కేంద్రం లేని వృత్తాలుగానే మిగులుతాయి. ఎన్ని ఆశలు, ఎన్ని కలలు తన మీద ఆధారపడ్డాయో గుర్తించకుండా మధువుకి దాసుడెలా అయ్యాడు? వ్యసనమన్నదే ఎరుగని మహోత్తముడైన ఆ తండ్రికి ఈ తనయుడెలా జన్మించాడు? వంశీ, అమ్మనైన నేనే నిన్ను క్షమించలేనయ్యా. కనులు తుడుచుకుంది యశోద. నీ బాధ నేనర్థం చేసుకోగలను వంశీ. ప్రేమ అనేది ఎంత శక్తివంతమైనదో నాకు తెలుసు. ఉత్తరం అతనికి వాపస్ చేస్తూ ఉత్తరం చదివాను. నీకు నా హృదయపూర్వక సానుభూతి. రాధిక ఎందుకు హఠాత్తుగా అలాగా మనసు మార్చుకుందో నాకు అర్థం కాలేదు. హోటల్లో ఆమె చూసిన దృశ్యమేమిటి? అడిగారు చక్రపాణి అతని చేతులను తన చేతుల్లోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తూ. ఎన్నో మాటలు ప్రకటించలేని సున్నితమైన భావాన్ని ఒక్క స్పర్శ తెలియచేయగలదని ఆయన నమ్మకం. ఆయన మనోభావాలను చెప్పేందుకు మాటలు చాలటం లేదు. వంశీ ఆయనకు దూరంగా జరిగాడు, తన తిరస్కరణని సూచిస్తూ. అది కొడుకు తండ్రికి చెప్పదగిన సన్నివేశం ఎంత మాత్రమూ కాదు. ఎంత అసహ్యకరమైన దృశ్యమది అన్నాడు కనులు చిట్లించి. చక్రపాణి హృదయం ఒక్కసారి తొణికింది. అంతలోనే సర్దుకుని, నీకు జ్ఞాపకముండే ఉంటుంది వంశీ, నీకు పదిహేనవ జన్మదినోత్సవం జరుపుతూ ఇక నుంచి మంచి స్నేహితులం, ప్రధానంగా స్నేహితులం అన్నాను నీతో. మన బాంధవ్యాన్ని తాత్కాలికంగా విస్మరించి కేవలం స్నేహితుల వలె అమరికలు లేకుండా మాట్లాడుకుందాం.
అలాగా సాధ్యం కాదు వంశీ, ప్లీజ్ అర్థిస్తున్నట్లే భారంగా ఉందాయన కంఠం. ఆ మాటలు మీతో అసాధ్యమే. కానీ మీరు చేసిన ద్రోహం మీరు తెలుసుకోవాలి. అందుకు చటుక్కున లేచాడు వంశీ. టేబుల్ దగ్గరకు వెళ్ళాడు. చక్కని అందమైన డైరీ తెరిచి కొన్ని కాగితాలు విసురుగా చించాడు. అది ఆయనకు నిర్లక్ష్యంగానూ అమిత కోపంగానూ అందిస్తూ, ఈ కాగితాలలో నా దురదృష్టంతో పాటు మీ ద్రోహం కూడా స్పష్టంగానే ఉంటుంది అన్నాడిక వెళ్ళమన్నట్లు. చక్రపాణి అడుగులు బాధగానూ భారంగానూ పడుతున్నాయి. తనకి వంశీకి మధ్య ఎంత దూరం ఏర్పడిపోయింది. తను అతనికి ద్రోహం చెయ్యటం ఎంత ఆశ్చర్యకరము, దుస్సహాయము అయిన ఆరోపణ. వంశీ కాకపోతే ప్రపంచంలో తనకున్నదేమిటి? అతని కోసం కాకపోతే ఈ జీవితం దేనికి? యశోద గదిలో దీపం వెలుగుతుండటం గమనించి ఆ గది ముందు ఆగారు. ఆమెకి నిద్ర రావటం లేదు. ఎలాగ వస్తుంది? వివాహమైన ఇన్ని సంవత్సరాలకు మొట్టమొదటిసారిగా లభించిన భర్త స్పర్శ. అగ్నిలో కాలి అరిచేతులు వేళ్ళు. కానీ విచిత్రంగా ఆ గాయాలు ఏమీ బాధ పెట్టటం లేదు. ఆ స్పర్శ తాలూకు సుఖమే ఆమె హృదయాన్ని పులకరింపచేస్తుంది. యశోదా! ఆమె ఆత్రంగా లేచి మంచం దిగింది. గడియారం అర్ధరాత్రి గడిచిందని మౌనంగా సూచిస్తుంది. చక్రపాణి ఆమె గదిలో అడుగుపెట్టాడు. యశోద ఆనందానికి మేరలేదు. ఏమిటి ఈ దినం? శుభాలు అశుభాలు కూడా ఊహించని రీతిలో జరుగుతున్నాయి. కూర్చోండి. వంశీ ఏమన్నాడు? నేనతనికి ద్రోహం చేశానట. నాది మోసము దగా కుట్ర అట. భారంగా నవ్వారు. ఆ అదిరిపడింది ఆమె. అంత మాట అలా అనటానికి అతనికి నోరెలా వచ్చింది? నా మీద చాలా ఆగ్రహంగా ఉన్నట్లుంది. దేనికి? మీరేం చేశారని? ఈ డైరీ చదివితే తెలుస్తుందనుకుంటున్నాను. వంశీ డైరీయా? దీనిని చదివి కర్తవ్యం నిర్ణయించుకోవాలి అంటూ డైరీ తెరవబోయి, ఈ విషయంలో నీకు చాలా ఆత్రత ఉంది కదూ అని, ఎలాగూ నిద్రపోకుండా మెలకువగానే ఉన్నావు కదా అని ఇక్కడకు వచ్చాను అన్నారు. ధన్యురాలిని. ఈ రాత్రి మీరెలాగూ నిద్రకు విశ్రాంతికి నోచుకున్నట్లు లేరు. కొంచెం టీ చేసి తెచ్చెదా?